కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు ఆస్తులు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ప్ర ప్రజలందరూ కూడా తిరస్కరించవలసిందిగా సిపిఐగా విజయ విజయవాడ నగరంలో ప్రధానమైనటువంటి ఆర్టీసీ స్థలాలు గవర్నర్ డిపో టిపో ఒకనాడు ఇది విజయవాడ ప్రధానమైనటువంటి బస్ స్టాండ్ అలాగే విద్యాధరపురం డిపో ఈ రెండు డిపోలను కూడా సమస్య తీస్తూ తీసుకునేటటువంటి నిర్ణయం ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తాం ఇప్పటికే ఎస్ఐపి ఎస్ఐపీబి అంటే స్టేట్ ఇన్ఫర్మే ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డ్ ఆమోదం తెలిపింది దీన్ని ఇచ్చినటువంటి ఎస్ఐపిబీ ఇచ్చినటువంటి ఆమోదం ద్వారా ఏపీఐఐసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆర్టీసీ మేనేజ్మెంట్కి లేఖలు రాశారు అంటే ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నది ఈ ప్రక్రియ రేపు ఇరవై నాలుగో తర తారీఖున జరిగేటటువంటి రాష్ట్ర మంత్రి మండలిలో ఆమోదానికి పెట్టనున్నది కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకుంటామా లేకపోతే ఆస్తుల్ని కారు చౌకంగా ప్రైవేటు వాడికి ఇస్తామా అనేది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి కార్పొరేట్ శక్తులు ఇటువంటి సంస్థలు వస్తే చిన్న చిత్తగా వ్యాపారం చేసుకునేటటువంటి జీవనం సాగించేటటువంటి వారి యొక్క జీవన వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది ఇప్పుడే రి అని అని డీమార్ట్ అని ఈ రకమైనటువంటి అంతర్జాతీయ సంస్థలు వచ్చిన తర్వాత చిరు వ్యాపారులు తన యొక్క జీవితం జీవితంతో కూడా అతలాపుతలం అయిపోయి రోడ్డు వీధిని పడినటువంటి పరిస్థితి ఉన్నది దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎన్నికల ముందు నేను సంపదను సృష్టిస్తానని చెప్పి సంపదను సృష్టించాల్సినటువంటి బాధ్యత పైన ఉన్నది మీరు అధికారంలో వచ్చి దాదాపు పదమూడు నెలలు కావస్తూ ఉన్నాయి కాబట్టి సంపదను సృష్టించండి ప్రభుత్వ ఆస్తుల్లో ప్రభుత్వమే విద్యాలయాలు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాటిని ఉప తీసుకురావాలి తప్ప ఆస్తులన్నీ ఆస్తులన్నీ వ్యవహారం చేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు గత ప్రభుత్వంలో ఎలా ఇదే పద్ధతి అనుసరిస్తే దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము వ్యతిరేకించావు మా వెనకాల మీరు కూడా వచ్చి మీరు కూడా వ్యతిరేకించారు కాబట్టి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి విధానం సరైనటువంటిది కాదు లూలుతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉపసంహరించుకోవాలా రేపు రాబోయేటటువంటి కాలంలో ఆ రకంగా కాకపోతే కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఆస్తులు నమ్మి నువ్వు చేసేటటువంటి నిర్వాహకం అనేటటువంటి సరైనటువంటిది కాదు చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ఒప్పందాలు ఏదైతే ఉన్నాయో ఒప్పందాలని ఉపసంహరించుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ రకంగా కాకపోతే రాబోయేటటువంటి కాలంలో ప్రజా ఉద్యమంలో ప్రజలందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించుకునేటటువంటి ఉద్యమాన్ని సిపిఐ చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం